సార్, అలాగే ఇప్పుడు ఎక్కువ మట్టుకి ఎలర్జీస్, ఆస్తమానే కాకుండా కొందరికి టాన్సిల్స్ ఏవైతే ఉంటాయో వింటర్ సీజన్ రాగానే, అంటే స్టార్టింగ్ నుంచి ఇంకా మొత్తం వింటర్ అయిపోయేంత వరకు ఉంటాయి వీళ్ళకి. అది దగ్గుతానే ఉంటారు, మాట్లాడుతుంటే దగ్గుతారు. బాధ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అని అంటారు. సో అంటే టాన్సిల్స్ ఉంటే వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి సార్?
యా, ఇది చాలా మంచి ప్రశ్న అమ్మా. చాలా మంది పేరెంట్స్ బాధపడే ప్రశ్న ఇది. ఎడినాయిడ్స్, టాన్సిల్స్, దాని తర్వాత ఈ సైనస్.
సైనస్, అవును సార్, అమ్మో.
ఓకేనా? సైనస్ తర్వాత ఈ బ్రాంకైటిస్, రకరకాల పేర్లు పెట్టుకుంటారు. ఇందులోనే గురక వస్తుంది మళ్ళీ, కొంతమంది పిల్లలకు గురక కూడా వస్తుంది. వీటన్నిటి వల్ల కొంతమంది నోరు ఓపెన్ చేసి నిద్రపోతుంటారు.
అది సింపుల్.
అదే టైంలో గురక కూడా పెడుతుంటారు.
చాలా లైట్.
నోరు ఓపెన్ చేసి పిల్లలు పడుకుంటున్నారన్నా, ముక్కుతో గాలి తీయట్లేదన్నా వాళ్ళకు టాన్సిల్సో ఎడినాయిడ్సో ఉబ్బినట్టే లెక్క. అయితే ఈ టాన్సిల్స్ ఎడినాయిడ్స్ ఉబ్బినాయి అనగానే చాలామంది సంవత్సరం పిల్లలు, 2 సంవత్సరాలు, 3, 4, 10 ఏళ్ల వరకు అది తీసేయాలని చూస్తారు. ఎడినాయిడ్స్ తీసేయాలా, టాన్సిల్స్ తీసేయాలా, ముక్కుకు ఆపరేషన్ చేయాలా, వంకర ఉంది తీసేసేయాలా, కండ పెరిగింది తీసేయాలా అనేది. అది ఎప్పుడు అదంటే లేటర్ స్టేజ్. కానీ ఎర్లీ స్టేజ్లో ఎడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the system. అంటే వన్ ఎయిర్వే వన్ డిసీజ్ అంటాం. రెస్పిరేటరీ సిస్టమ్ మొత్తం ముక్కు దగ్గర మొదలైద్ది, ఊపిరితిత్తులో ఎండ్ అవుద్ది. అంతా కూడా ఇన్ఫ్లమేషనే ఉంటుంది. దీన్ని ఎలర్జిక్ ఇన్ఫ్లమేషన్ అంటాం. ఈ ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్లో ఎడినాయిడ్స్ అనేవి ఉబ్బుతాయి, టాన్సిల్స్ అనేవి ఉబ్బుతాయి. ఉబ్బటం వల్ల వాటిని తీసేద్దాం అంటున్నారు. బట్ ఎలర్జీ అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటుంది, ఓకే.
ఎలర్జీ అక్కడ ఉన్నంత వరకు వాళ్ళకు ఒకవేళ నిజంగా టాన్సిల్స్ తీసినా ఎడినాయిడ్స్ తీసినా టెంపరరీ రిలీఫ్ వస్తుంది తప్ప మళ్ళీ వాళ్ళు ముక్కుతోని గాలి తీసుకోలేరు, నోరు ఎళ్ళబెట్టే గాలి తీస్తుంటారు మళ్ళీ.
అదేంటి సార్, సర్జరీ ఆపరేషన్?
సో అదనమాట. కాబట్టి నేను ఏమంటానంటే 100కి 90 మంది పిల్లలకి జనరల్గా మెడిసిన్తోనే తగ్గిపోతాయి ఎడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ. 10 మంది పిల్లలకు తగ్గవు, 5 కానీ 10 కానీ తగ్గవు. అలాంటి వాళ్ళకి అంటే ఎన్ని వైద్యాలు చేసినా వాళ్ళకి మార్పు రావట్లేదు, నోరు తెరిసే గాలి తీస్తున్నారు, నోరు తెరిసే నిద్రపోతున్నారు. తర్వాత ఫేస్లో కూడా చేంజెస్ వస్తుంటాయి కొన్ని, ఈ చిన్న చిన్నగా అయిపోవటం, ఈ central part of the face పొడుగైపోవటం, ఈ పళ్ళు ఎత్తైపోవటం. సో ఇవన్నీ అంటే ఫేస్ అనేది వికృతంగా తయారవుతుంది. ఎడినాయిడ్ ఫేసెస్ అంటాం, అంటే కప్ప మొహంలాగా.
ముందస్తు సిమ్టమ్స్ ఇక అవి.
అవన్నీ. కాబట్టి ఎర్లియర్ the better. ఎంత తొందరగా మనం అడినాయిడ్స్ కానీ, తర్వాత టాన్సిల్స్ని కానీ, ఎలర్జీ కానీ, ఆస్తమా కానీ, జలుబు కానీ వీటిని మనం ట్రీట్మెంట్ చేస్తామో పిల్లల లైఫ్ ఒకలాగా ఉంటుంది.
ఒక 7 ఏళ్ళు వచ్చినాయి, 8 ఏళ్ళు వచ్చినాయి, 10 ఏళ్ళు వచ్చినాయి, అప్పటిదా నోరుతోనే గాలి తీస్తుంటారు. తల్లిదండ్రులు ఏమంటారు, ఎందుకు అట్లా నోరు తెరుస్తావు, నోరు మూసుకో అంటారు. ఎలా మూసుకుంటారు? ఇక్కడి నుంచేమో గాలి ఆడదు, నోరుతోనేమో గాలి తీసుకుంటారు వాళ్ళు. నువ్వు నోరు బంద్ చేయమంటారు. వీళ్ళ బాధ భరించలేక కొంతమంది నోరు మూసుకుంటారు కాసేపు, మళ్ళీ పక్కకు పోయి మళ్ళీ నోరు తెరుస్తారు. కామన్ కదా. ఇక్కడ ప్రాబ్లం ఇక్కడ ఉంటే ఇక్కడ నువ్వు మూసేస్తే ఎట్లా? ఇక్కడ సొల్యూషన్ ఏంటో చూడాలి. కాబట్టి ఎర్లియర్ the better. కాబట్టి ఎడినాయిడ్స్, టాన్సిల్స్కి ఎవరు కూడా తొందరపడి సర్జరీలు చేయించుకోవద్దని నేనైతే చెప్తా. 1, 2, 3, 4 కన్సల్టేషన్ తీసుకోండి, తొందరపడి సర్జరీలకు పోవద్దు. అందుకే తల్లిదండ్రులు కూడా ఏజ్ పెరిగేదా చూడొద్దు, అప్పుడు సర్జరీ తప్పకపోవచ్చు కొన్ని కేసుల్లో. కాబట్టి ఇవి గురకకు దారితీస్తాయి. మళ్ళీ చిన్నపిల్లల్లో గురకొస్తుంది. చిన్నపిల్లలు చూడండి నిద్రపోయేటప్పుడు
సడన్ షేక్స్
అంటుంటారు. ఏ పిల్లలైనా సరే నిద్రపోయిన పిల్లలు కానీ పెద్దలు కానీ అంటున్నారంటే అది చాలా డేంజరస్ సిచ్యువేషన్. చిన్న పిల్లలు హైపర్ యాక్టివ్ అయిపోతారు, పెంకి పిల్లలుగా తయారవుతారు. ఎడినాయిడ్స్కు, టాన్సిల్స్కి, జలుబుకి, ఈ ముక్కు దిబ్బడికి, ఈ సైనస్కి ముందరనే వైద్యం చేయకపోతే, పిల్లల్ని ఈ విధంగానే వదిలేస్తే వాళ్ళు పెంకి పిల్లలుగా తయారవుతారు. విపరీతమైన అల్లరి చేస్తుంటారు, విపరీతమైన అల్లరు. 10 మంది కూడా పట్టుకోలేరు వాడిని. తల్లిదండ్రులు ఏడుస్తారు వచ్చి, తల్లులు అయితే ఏడుస్తారు, సార్ వీడిని నేను చేయలేకపోతున్నాను సార్, నా వల్ల కావట్లేదు సార్, నా వల్ల కావట్లేదు సార్, వీడిని ఆపలేను సార్ నేను అని అంటారు.
మా ఫ్యామిలీలో ఎవరు ఇలా లేరు అంటారు.
దానికి కారణం అలర్జీ కావచ్చు, దానికి కారణం అన్ట్రీటెడ్ ఎడినాయిడ్స్ కావచ్చు, అన్ట్రీటెడ్ టాన్సిల్స్ కావచ్చు, వీటన్నిటి వెనక ఉన్నటువంటి అలర్జీ తత్వం కావచ్చు. ఈ తత్వం ఆ తల్లిలో ఉందో, ఆ తండ్రిలో ఉందో, ఆ ఎటువైపు వాళ్ళకు ఉందో మనం చూడాలి. చూసి చిన్నపిల్ల, అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, చిన్నపిల్లల్లోనే అలర్జీ ఆస్తమా మొదలవుద్ది బాల్య దశలోనే. ఆ దశలోనే వైద్యం మనం చెయ్యాలి. చేసినట్లయితే ఎడినాయిడ్స్ తగ్గిపోతాయి, టాన్సిల్స్ తగ్గిపోతాయి, సైనస్ రాకుండా అయిపోద్ది. చెవుల చీమ వస్తుంది చూసారా మీరు చిన్నపిల్లలకి?
లైట్గా వస్తుందని చెప్తారు సార్. అవును, విన్నాను నేను.
ముక్కు దిబ్బడేస్తే చెవుల నుంచి చీమ వస్తుంది. ముక్కు దిబ్బడకు దీనికి లింక్ ఉంది. మనం వైద్యం ఇక్కడ చేస్తాం, కానీ కారణం ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ గనక మనం జలుబు, ముక్కు దిబ్బడ రాకుండా చిన్నప్పటి నుంచి, చిన్నపిల్లలు నెలల పిల్లలప్పటి నుంచే ముక్కు దిబ్బడేస్తుంది. తల్లి గమనిస్తుంది. ఫస్ట్ డయాగ్నోజ్ చేసేది చిన్నపిల్లల్లో ప్రాబ్లం తల్లే. తల్లి ఏం చెప్తుంది అంటే వచ్చి, సార్ మా పిల్లోడికి గాలి ఆడట్లేదు, వాడు ఏదో ఇబ్బంది పడుతున్నాడు అని చెప్తుంది. డాక్టర్ కనుక నాలెడ్జ్ లేకపోతే ఏమైందమ్మా, బాగానే ఉన్నాడుగా, చూడు వాడు ఎంత బాగా ఆడుకుంటున్నాడో అంటారు.
తర్వాత ఆ అమ్మాయి మాట అందరూ కొట్టేస్తారు, ఎవరు వినరు, ఎవరు వినరు. ఎందుకు ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా ఓవర్ కేర్ తీసుకుంటుంది అనుకుంటారు. కానీ తల్లికి తెలుసు ఏదో ఆయాసపడుతున్నాడు, ఏదో రెస్పిరేషన్లో ప్రాబ్లం ఉందని ఫస్ట్ డయాగ్నోజ్ చేసేది తల్లే. పదే పదే తల్లి వచ్చి పిల్లవాడికి ఏదో శ్వాసకు సంబంధించిన ఇష్యూ ఏదో ఉందని చెప్తుంటే మనం ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, దాన్ని నెగ్లెక్ట్ చేయడానికి వీల్లేదు. కాబట్టి దీనికి తోడు ఇంట్లో ఇండోర్ పొల్యూషన్ మళ్ళీ.